నెల్లూరు నగరం స్టోన్ హౌస్పేటలో ఉన్న కన్యకాపరమేశ్వరి ఆలయంలో దసరా మహోత్సవాలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఆలయంలో కలశ స్థాపన చేసి ప్రాణప్రతిష్ఠ నిర్వహించారు. తల్పగిరి రంగనాథ ఆలయంలో ఆదివారం సిద్ధం చేసిన కలశాలతో పెన్నా నది నుండి తీర్థం తెచ్చి కన్యకాపరమేశ్వరి ఆలయంలో కలశ స్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ మాట్లాడుతూ శరన్నవరాత్రి ఉత్సవాల్లో మొదటి రోజు 1008 కలశాలను వెండి రథంపై ఊరేగింపుగా తీసుకువచ్చి ఆలయంలో స్థాపించామన్నారు. అనంతరం కార్యనిర్వాహక అధ్యక్షులు సేగు షణ్ముగరావు మాట్లాడారు. అమ్మవారి కలశాభిషేకంలో మహిళలు పాల్గొన్నారని వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఉత్సవాల్లో అమ్మవారు విభిన్న అలంకారాలతో భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అన్నాడు అది పైకి నుంచి లేస్తాడు పైకి.
ఈరోజు కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మొదటి రోజు పినాకిని తీరం శ్రీ రంగనాయకుల స్వామి దేవస్థానం నుంచి ఇక్కడికి 1008 కలశాలతోటి ఈరోజు రంగరంగ వైభవంగా వెండి రథంతో ఊరేగింపుగా ఈరోజు తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేస్తున్నాము. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. అమ్మవారికి ఈ యొక్క అలంకారం అయిన తర్వాత అందరికీ కూడా ఒక వెండి కాయను ఇవ్వబడుతుంది. ఈరోజు సాయంత్రం కాత్యాయని అలంకారము, దానికి ఉభయకర్తలుగా ఈ యొక్క దేవస్థానం వారే వ్యవహరిస్తున్నారు. ఈ రోజు నుంచి ఈ 10 రోజుల పాటు రంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు రోజు జరుగుతాయి. రోజుకొక అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారికి దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాం. జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, టౌన్ హౌస్ పేట, నెల్లూరు. ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ నవరాత్రులు ఉత్సవాల సందర్భంగా ఈరోజు ప్రప్రథమంగా ఈరోజు మొదలైంది. ఈ యొక్క మొదటి కార్యక్రమంలో అమ్మవారికి 1008 మంది మహిళలతోటి ఎర్ర చీరలు కట్టుకొని అమ్మవారికి శ్రీ రంగనాయక స్వామి తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం నుండి పెన్నా నది తీరం నుంచి కలశాలు తీసుకొని రావడం జరిగింది. రంగరంగ వైభవంగా, అత్యంత వైభవంగా బ్యాండ్ మేళంతో మేళతాళాలతోటి వెండి రథం మీద అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఈ 1008 కలశాలని అమ్మవారికి అభిషేకం చేయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మహిళలందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కలశాభిషేకంలో పాత్రులైనారు. వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొదటి రోజు ఈరోజు కాబట్టి ఈరోజు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని, అలాగే ఈరోజు తీర్థ ప్రసాదాలు అందరూ కూడా స్వీకరించాలని చెప్పి కోరుకుంటూ రాబోయే 11 రోజులు కూడా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఏ రోజుకు ఆ రోజు డెకరేషన్లు మార్చుకుంటూ అలంకారాలు మార్చుకుంటూ అత్యంత వైభవంగా ఈ యొక్క దేవస్థానంలో చేయబడుతుంది. భక్తులు ఈ 11 రోజులు కూడా వచ్చి అందరూ కూడా అమ్మవారి కృప పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ. అక్టోబర్ 2వ తేదీ విజయదశమి శమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము. అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.